ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఏపీలో ఎన్నికల సందర్భంగా సంక్షేమ పథకాల నిధుల విడుదలకు బ్రేక్ పడింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో భారీ ఎత్తున పథకాల నిధుల విడుదలకు ఈసీ నో చెప్పేసింది. ఇప్పుడు ఎన్నికల పోలింగ్ ముగియటంతో ఆయా పథకాలకు నిధుల విడుదల ప్రారంభమైంది. ఈసీ నుంచి ఇప్పటికే అనుమతి రావటంతో తొలుత కొన్ని పథకాలకు నిధుల్ని విడుదల చేస్తున్నారు. వైఎస్సార్ ఆసరా పథకం, ఈబీసీ నేస్తం, విద్యాదీవెన నిధులు విడుదల చేసింది. ఈ పథకాల కింద సుమారు 5868 కోట్ల రూపాయలను లబ్ధిదారుల ఖాతాలో జమచేసింది. వైఎస్సార్ ఆసరా పథకం కింద డ్వాక్రా మహిళలకు 1843 కోట్లు, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద అన్నదాతల ఖాతాల్లోకి 1236 కోట్లు, వైఎస్సార్ చేయూత పథకం కింద 1552 కోట్లు, ఈబీసీ నేస్తం కింద అగ్రవర్ణాల పేదల ఖాతాలో 629 కోట్లు, జగనన్న విద్యాదీవెన పథకం కింద లబ్ధిదారులైన విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ 605 కోట్ల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో వేశారు. ఈ పథకాల నిధులు ఎప్పుడో విడుదల కావాల్సి ఉంది. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి రావటం, ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలతో ఈ పథకాలకు సంబంధించిన నగదు విడుదల ఇన్ని రోజులు ఆగిపోయింది. అయితే పోలింగ్ పూర్తి కావటంతో తిరిగి సంక్షేమ పథకాల అమలుకు మార్గం సుగమమైంది. ఈ క్రమంలోనే ఎన్నికల పోలింగ్ పూర్తి కాగానే లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తానని సీఎం ysjaganmohanreddy హామీ ఇచ్చారు. అందులో భాగంగానే కోడ్ పూర్తి కాగానే డబ్బులు చెల్లింపులు చేశారు. ఇక ఈ నెల పింఛన్ల పంపిణీ కూడా వాలంటీర్లే చేస్తారని అంటున్నారు.